అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మన పొట్టిరెడ్డి ఈరోజు గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళాడు. అయితే గత 2 రోజుల ముందు దీనికి సంబంధించిన ప్లాను, అక్కడ ఏం మాట్లాడాలి, అక్కడ ఏం సెటప్ చేయాలి, అక్కడ జనాలను ఏ విధంగా తీసుకురావాలి, అక్కడ జనాల చేత ఏ విధంగా అర్పించాలి, అక్కడ ఎలాంటి వాతావరణం క్రియేట్ చేయాలి అనేసి ఒక రియాలిటీ షో. అంటే ప్రతిసారి కూడా ఆ పొట్టిరెడ్డి ఎక్కడికి వెళ్ళినా ఒక రియాలిటీ షో క్రియేట్ చేస్తాడనమాట. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్లో కూడా ఒక రియాలిటీ షో జరిగింది. రియాలిటీ షో జరిగితే ఆ రియాలిటీ షోలో పాల్గొన్న కొంతమంది వ్యక్తుల మీద కేసులు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మన పొట్టిరెడ్డి మీద కేసు నమోదయ్యింది అని ప్రస్తుతానికి నాకు అందిన సమాచారం. ఒక మహిళ పెట్టిందని నాకు ఇప్పుడు అందిన ఒక సమాచారం. ఎందుకంటే నేను ఒక వీడియో చూపిస్తా, ఆ వీడియో చూడండి, పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మనం ఆ మిర్చి యార్డ్లో ఏం జరిగింది, ఆ రియాలిటీ షో ఏంది, ఆ మహిళ ఎవరు, ఆ మహిళని ఏ విధంగా అక్కడ తొక్కేశారు, నలిపేశారంటే అసభ్యకరంగా ఆ మహిళ పట్ల చాలా నీచంగా ప్రవర్తించారు ఈ పొట్టిరెడ్డి కానీ, లేకుంటే వాళ్ళ కార్యకర్తలు కానీ, వాళ్ళ పేమెంట్ కార్యకర్తలు కానీ, కుక్కలు కానీ అందరూ కూడా. అయితే ఒక వీడియో చూపిస్తా చూడండి. చూసిన తర్వాత నిజంగా అది చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఒక ఏమంటారు, ఒక రైతులను కానీ పరామర్శించి వెళ్ళేటప్పుడు ఎలా వెళతారో మనకు అందరికీ తెలుసు. గతంలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, లోకేష్ గారు వెళ్ళారు. మనం అందరం చూసాం ఏ విధంగా రైతులను పరామర్శిస్తారో, రైతులతో ఏ విధంగా మాట్లాడతారో, రైతుల సమస్యలు ఏంటో తెలుసుకుంటారు. మనం చూసాం గతంలో వీళ్ళు ఎలాగైతే రైతులను ఎలా పరామర్శించారో మనం చూసాం. కానీ ఈరోజు పొట్టిరెడ్డి మాత్రం దానికి భిన్నంగా పరామర్శించాడు. అక్కడేమో వెళ్ళిందేమో రైతులను పరామర్శించడానికి, కానీ అక్కడ ఒక రైతు కూడా లేడు. ఒక్క రైతుతో కూడా పరామర్శించలా, ఒక్క రైతు కూడా దగ్గరికి రాలా. పొట్టిరెడ్డి వస్తున్నాడని తెలిసిన తర్వాత రైతులందరూ కూడా అక్కడి నుంచి పారిపోయారు. మాకు వద్దురా నాయన, ఈ పొట్టిరెడ్డితో పెట్టుకుంటే మాకు కుదరదు, ఈ పొట్టిరెడ్డి చేసేవన్నీ కూడా ఎదవ పనులు, ఆ ఎదవ పనులు మా వల్ల కాదు అని చెప్పేసి అక్కడ ఒక్క రైతు కూడా లేడు. రైతులతో పరామర్శించడానికి వెళ్ళిన వ్యక్తి రైతులను పరామర్శించాలి, కానీ ఒక్క రైతును కూడా పరామర్శించాల. నేరుగా ఆ మిర్చి యార్డుకి వచ్చాడు, ఆ కారులో నుంచి నేరుగా ఇలా దిగాడు. వీడియో చూడండి, తర్వాత పూర్తిగా మనం మాట్లాడుకుందాం.
ఆ తొక్కిసలాట్లో ఒక మహిళ ఉండింది. ఆ మహిళ వీలైతే నేను ఆ ఫోటోని మీకు సైడ్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. ఒక మహిళ ఉంటే ఆ మహిళని అక్కడ ఇబ్బంది పెట్టినారు వాళ్ళు. ఆ మహిళ పట్ల అంటే చుట్టూ మగవాళ్ళు, చుట్టూ జనం, మధ్యలో మహిళ, అలాగే పుట్టిరెడ్డి, ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. రౌడీలాగా ప్రవర్తించారు, కార్యకర్తలాగా ప్రవర్తించలా, రౌడీలాగా ప్రవర్తించాడు. అక్కడ జై కొట్టించుకున్నాడు, జై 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 అని కొట్టించుకున్నాడు సిగ్గు లేకుండా. ఒకసారి చూడండి అది. బూతులు, వాళ్ళు బూతులు మాట్లాడుతున్నారు, వెనకాల కెమెరాలో బూతులు, ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడతారు, రెచ్చగొడతారు. కానీ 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 జై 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 అని అంటే బూతులు మాట్లాడుతున్నారు వాళ్ళు. ఆ గోల్లో సరిగ్గా వినిపించలేదు కానీ బాగా అబ్జర్వ్ చేస్తే బూతులు మాట్లాడుతున్నారు. వీళ్ళ కార్యకర్తల రౌడీలు వీళ్ళు, పేమెంట్ ఆర్టిస్టులు వీళ్ళందరూ. రైతుల్ని పరామర్శించే విధానం అయితే నాకు అర్థం కాక అడుగుతున్నాను. నిజంగా మీరు చెప్పండి, మీరు కామెంట్ చేయండి. రైతుల్ని పరామర్శించే విధానమా ఇది? రైతుల్ని ఎలా పరామర్శిస్తారు? రైతుల్ని ఎలా పరామర్శిస్తారు? రైతులు పరామర్శించే విధానం ఇది? ఏ పొట్టిరెడ్డి, సిగ్గుందా నీకు? రైతులను ఎలాగా పరామర్శించేది? ఒక్క రైతుతో మాట్లాడేవా నువ్వు? ఒక్క రైతుతో నువ్వు మాట్లాడావా? ఒక్క రైతుతో కూడా మాట్లాడాలా? అక్కడికి వచ్చి సీఎం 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 అని అర్పించుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఇదే పరిస్థితి, ఎక్కడికి వెళ్ళినా ఇదే రియాలిటీ షో, ఎక్కడికి వెళ్ళినా ఇదే డ్రామా. రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళిన వ్యక్తి రైతులు పరామర్శించాలి కదా. ఒక్క రైతుతో కూడా మాట్లాడాలా? మీరు నమ్ముతారో నమ్మరో, ఒక్క రైతుతో కూడా మాట్లాడాలా ఆ వ్యక్తి. నేరుగా కారు వేసుకుని యార్డ్లోకి వచ్చాడు. నేరుగా అక్కడి నుంచి ఆ జనాలలో అలా తిరిగి అలా అర్పించుకొని మళ్ళీ కారెక్కిలో మాట్లాడాడు. కారెక్కి ఏం మాట్లాడాడు? వాస్తవాలు మాట్లాడంటే అన్ని అబద్ధాలే. ఏం మాట్లాడాడు కూడా అర్థం కాల. తను ఏం మాట్లాడుతున్నాడో తనకే అర్థం కాల.
ఏదేదో మాట్లాడుతున్నాడు, సంబంధం లేని విషయంలో మాట్లాడుతున్నారు. అసలు దేనికి వచ్చిండో, దేనికి పరామర్శించడానికి వచ్చిండో, ఏ కార్యక్రమానికి వచ్చిండో ఆ సంగతి పక్కన పెట్టేసి అక్కడ రౌడీల్లాగా గోండాలాగా ప్రవర్తించడం జరిగింది. అక్కడ కొంతమంది మహిళల్ని ఇబ్బంది పెట్టే విధంగా నడుచుకోవడం జరిగింది. అరే, ఒక రైతులు పరామర్శించే విధానమా? గతంలో చూడండి, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారిని ఏ విధంగా పరామర్శించారో ఆ రోజు కూడా కార్యకర్తలు అరిచారు. మరి ఇంత విధంగా అరిపించుకోవాలా? ఇంత విధంగా డబ్బులు తీసేసుకొని ఇచ్చి పిలిపించుకోవాలా? ఇది ఇంత విధంగా మందు పోపిచ్చి పిలిపించుకోవాలా? అక్కడికి వచ్చిన అందరూ కూడా పెయిడ్ ఆర్టిస్టులే, అందరూ పెయిడ్ ఆర్టిస్టులే. ఒక్కడిని అభిమానంతో వచ్చినాడు ఒక్కడు లేడు, అందరూ పెయిడ్ ఆర్టిస్టులే. తాగుపోతులు, తిరుగుపోతులు, గంజాయి తీసుకునే వాళ్ళు, మద్యానికి అలవాటు పడిన వాళ్ళు, డ్రగ్స్కి అలవాటు పడిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా కార్యకర్తలే కాదు. వీళ్ళు కార్యకర్తలు అనే వాళ్ళు ఇలా ప్రవర్తించరు. మహిళలు ఉన్నారు, మహిళల గురించి అసలుకి మహిళల్ని ఎంత ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొచ్చారు. నువ్వు పుట్టిరెడ్డి, నువ్వు సమస్య మీద వెళ్ళినప్పుడు సమస్య గురించి మాట్లాడాలి, సమస్యని పరిష్కరించాలి. నేను చూసా, అన్ని లైవ్ చూసా, ఒక్క రైతు తన మాట్లాడాడు. ఒక రైతు దగ్గరకు వెళ్ళి మాట్లాడాలి. రైతు కూర్చొని, అక్కడ రైతు కూర్చొని, ఇక్కడ పొట్టిరెడ్డి కూర్చొని మాట్లాడాలి. ఏం జరిగింది, ఎందుకు గిట్టుబాటు ధర మీకు రావటం లేదు, గతంలో ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉండింది అనేసి పొట్టిరెడ్డి మాట్లాడేది ప్రజలకు వినాలా, అలాగే రైతు మాట్లాడేది ప్రజలకు వినిపించాలా. గతంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అదే పనిచేశారు. రైతుల సమస్యలు జనాలకు వినిపించారు. ఈయన సమస్యలు కూడా, ఈయన అధికారంలోకి వస్తే వీళ్ళేం చేస్తాడు కూడా జనాలకు వినిపించారు. ఇది రైతులతో మాట్లాడే విధానం. అరే ఎక్కడ పోయినా కూడా ఇదే హైడ్రామా ఇది. అరే మీరు ఏం మనుషులు రా నాయనా మీరా? మీరు అసలు మీరు మనుషులా లేకుంటే ఈ జంతువులు నాకు ఎవరికి అర్థం కాదు అసలుకి. ఇదేం ప్రవర్తన, ఇదేం పిచ్చి పని. అక్కడ పర్మిషన్ లేదు, ముఖ్యంగా అక్కడ పర్మిషన్ లేదు. ఈసీ ఎలక్షన్ కమిషన్ అసలు పర్మిషన్ ఇవ్వాలా. ఎవరైనా వస్తే కేసులు పెడతాము, అరెస్ట్ చేస్తామని చెప్పారు. అయినా కానీ కనీసం చట్టం మీద గౌరవం లేదు. ఒకప్పుడు లేదనుకో, ఇప్పుడు కూడా ఉండదనుకో. ఎప్పుడు చట్టం మీద అంటే ఎప్పుడు గౌరవం ఉండదు, గౌరవం లేదు. చట్టాన్ని వ్యతిరేకించి అక్కడికి వచ్చాడు. అక్కడికి వచ్చి నానా హంగామా సృష్టించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు బహుశా ఆయన మీద కేసు పడిందని నాకు అందిన సమాచారం. ఒక కేసు పడింది. ఇంకా ఆయనతో పాటు కాదు, అక్కడ ఉన్న కార్యకర్త వాళ్ళ పెయిడ్ ఆర్టిస్టులు ఉంటారు కదా, పేటీఎం ఆర్టిస్టులు, వాళ్ళ మీద కూడా కొన్ని కేసులు నమోదయ్యాయని ఇప్పుడు కూడా ప్రస్తుతానికి కూడా సమాచారం. ఇంకాసేపు ఆగితే తెలుస్తుంది ఎవరి మీద ఎన్ని కేసులు పడ్డాయనేది ఇంకాసేపు తెలుస్తుంది. తర్వాత ఇన్ఫర్మేషన్ మీకు అందించే ప్రయత్నం చేస్తా. జై హింద్.